రోగాలకు గురిచేసే కీటకాలలో దోమ అతి ముఖ్యమైన కీటకమని, దోమల నిర్మూలన మనందరి సామాజిక బాధ్యతని, దోమ కుట్టకుండా ఉండాలంటే నీటి నిల్వలు ఎక్కువ రోజులు లేకుండా చూసుకోవాలని అసిస్టెంట్ మలేరియా అధికారి గోవిందరావు సూచించారు. స్థానిక భీమడోలు మండలం ప్రాథమిక ఆరోగ్య కేంద్రం గుండుగొలను సందర్శించి వైద్యాధికారి డాక్టర్ శ్రీలక్ష్మి ఆధ్వర్యంలో అక్కడ చేరిన రోగులతో మాట్లాడుతూ నీటి ద్వారా కొన్ని రకాల వ్యాధులు అతిసారం, టైఫాయిడ్, కామెర్లు, గాలి ద్వారా కొన్ని రకాల వ్యాధులు, జంతువులు కరవడం ద్వారా కొన్ని రకాల వ్యాధులు సంక్రమిస్తాయని, అలాగే కీటకాల ద్వారా ముఖ్యంగా దోమ ద్వారా డెంగ్యూ, మలేరియా, చికెన్ గున్యా, మెదడువాపు, బోధకాలు, జికా ఫీవర్, ఎల్లో ఫీవర్ మొదలగు ప్రాణాంతక వ్యాధులు సంక్రమించే చిన్న కీటకం దోమమని, అది గృహాల్లో ఉండి మన రక్తం తాగి మనకే ప్రమాదకరమైన వ్యాధులు సంక్రమింపజేస్తుంది. కాబట్టి దోమల నిర్మూలన ప్రతి ఒక్కరు బాధ్యతగా గుర్తించి వారానికి ఒకసారి మంచినీటి నిల్వ ప్రాంతాలైన డ్రమ్ములు, తొట్టెలు, ట్యాంకులు కడిగి ఆరబెట్టి మూతలు పెట్టుకోవాలని, ఫ్రిజ్ వెనక బాక్సు, ఎయిర్ కూలర్, పూల కుండీలు, రుబ్బురోలు ఎప్పటికప్పుడు పరిశుభ్రపరచుకోవాలని తెలిపారు. జ్వరం వస్తే అశ్రద్ధ చేయకుండా ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని కానీ, కమ్యూనిటీ హెల్త్ సెంటర్ కానీ, హెల్త్ అండ్ వెల్నెస్ సెంటర్, ఆరోగ్య ఆశా కార్యకర్తలను సంప్రదించాలని, ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో అరవై మూడు రకాల ఉచిత రక్త, మూత్ర పరీక్షలు నిర్వహిస్తారని తెలిపారు. డెంగ్యూ, మలేరియా పరీక్షలు కూడా నిర్వహిస్తారని, జ్వరం వస్తే అసలు అశ్రద్ధ చేయకుండా వైద్య సిబ్బందిని సంప్రదించాలని సూచించారు. ఇంకా ఈ కార్యక్రమంలో P H C community health officer Indira, health సూపర్వైజర్లు రామకృష్ణ, నవీన, హెల్త్ అసిస్టెంట్ మేకా శ్రీనివాసరావు, గోపాలకృష్ణ, ఆరోగ్య కార్యకర్త పూర్ణావతి, జ్యోతి, ఆశా కార్యకర్తలు పాల్గొన్నారు.
అది ఆ దోమ అనేది ఆ దోమ అనేది చిన్న కీటకమా పెద్ద కీటకం? అది చాలా చిన్న కీటకం. దాని కాటు ఎవరికైనా కనిపిస్తుందా? కాటు దోమ కాటు కనిపిస్తుందా మనకి? మన కంటికి కనిపిస్తుంది దోమ కాటు. కానీ దాని ద్వారా వచ్చే వ్యాధులు ఏంటంటే ప్రమాదకరమైన వ్యాధులు. ప్రపంచంలో ఎక్కువ వ్యాధులు దోమ కుట్టడం వల్లే ఎక్కువ వ్యాధులు సంక్రమిస్తున్నాయి. కొన్ని కోట్ల మంది మలేరియా జ్వరాలతో మన ఏరియా లేదు కానీ ఎక్కువ గిరిజన ప్రాంతాల్లో మలేరియా జ్వరాలు ఉంటాయి. పల్ల ప్రాంతాలు, డెల్టా ప్రాంతాల్లో డెంగ్యూ జ్వరాలు ఉంటాయి, చికున్ గున్యా జ్వరాలు ఉంటాయి, బోధకాలు ఉంటాయి. కొందరికి మెదడు జ్వరం వచ్చే అవకాశం ఉంటుంది. మా అందువల్లనే ఎందువల్లంటే దోమలను నివారించడానికి ప్రభుత్వం వారు కొన్ని కోట్లు ఖర్చు పెడుతుంది. సాయంత్రం పొగేయడం కానీ, మా డ్రైన్లో మందు కొట్టడం కానీ, మీ గృహాల్లో మందు కొట్టడం కానీ, అలాగే మనకు వచ్చే వ్యాధులు డెంగ్యూ జ్వరం వచ్చిందంటే అది సామాన్య జ్వరమా? జ్వరం సాధారణ జ్వరమే, కానీ అది అసెట్ చేస్తే ప్లేట్లెట్స్ కౌంట్ పడిపోయి ప్రాణాపాయ స్థితికి వెళ్తుంది. డెంగ్యూ జ్వరం సాధారణ జ్వరం, దాని మందులు లేవు. అసెట్ చేస్తే కాస్ట్లీ జ్వరం. Private hospital.